అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును. యోబు 37:5. దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. Praise lord. దేవుని నిమిత్తము ఒక పెద్ద మీటింగ్ ఒక ప్రదేశంలో ఎక్కువ ఖర్చుతో అరేంజ్ చేయటం జరిగింది. ఆ అరేంజ్మెంట్స్ అన్నీ బాగా జరిగిపోయాయి, కానీ ఆ మీటింగ్కి అవసరమైన అడ్వర్టైజ్మెంట్ జరగలేదు. అందుని బట్టి నా మనసులో కాస్త ఆందోళన, బాధ, భయం ఉన్నందువల్ల ప్రభుని ప్రార్థించాను ఆయన సన్నిధిలో రోదిస్తూ. ఆ సమయంలో ఈ మాటతో ధైర్యపరిచినారు. అయితే ఎలా జరుగుతుంది అన్న ఆశ్చర్యం, మౌనంగా వెయిట్ చేశాను. దేవుడు వాగ్దానం చేసిన రీతిలోనే మరి దేవుడు తన ఉరుము ధ్వని చేశాడు. వినపడవలసిన వానికి వినబడింది. వారంతా వచ్చారు. మీటింగు ఆశ్చర్యకరంగా జరిగిపోయింది. ముందుగా నేను గ్రహించలేకపోయాను. తన గొప్ప కార్యాన్ని ఆశ్చర్యకరంగా ఆయన చేశాడు. Praise lord. 4వ వచనంలో ఉరుము ధ్వని గర్జించును, ఆయన తన గంభీరమైన స్వరంతో గర్జించును, ఆయన ధ్వని మరి వినబడినప్పుడు ఆయన మెరుపును నిలిపివేయడు. Praise lord. దావీదు మహారాజు కూడా తన కీర్తన 29లో ఇలాగ తెలియజేస్తూ ఉన్నాడు. ఏమంటే, మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు, యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది, ఆయన స్వరము దేవదారు వృక్షములను ముక్కలుగా విరుచును, అగ్నిజ్వాలలను ప్రజ్వలింపచేయును, అరణ్యమును కదిలించును, లేళ్లను ఈనజేయును, ఆకులను రాల్చును, ఆయన స్వరము బలమైనది, ఆయన స్వరము ప్రభావము గలది అని చెప్తా ఉన్నాడు. Praise lord. మరి యోబు 36:33లో ఆయన గర్జనము ఆయనను ప్రసిద్ధి చేయును, తాను వచ్చుచున్నాడని ఆయన పశువులకును తెలుపును. ఆమేన్. Praise lord. ఎంత గొప్ప మాటలు ఇవి, మనం గ్రహించలేని గొప్ప సంగతులు ఇవి. ఉరుము వలె గర్జనము వినువారు, అట్టి స్వరాన్ని వినువారు, ఉరుము వంటి స్వరం, దేవుని యొక్క గర్జన వినువారు ధన్యులు. Praise lord. శిష్యుడైన యోహాను ప్రకటన 14:2లో మరి గొప్ప ఉరుము ధ్వనితో సమానమైన శబ్దము మరి పరలోకముల నుండి రాగా వింటిని అంటున్నాడు. అంతేకాదు, మరో 5 వచనాలు చూస్తే మరో అద్భుతమైన సన్నివేశాన్ని కూడా మరి తాను చూచినట్లుగా మనం మరి లేఖన భాగాలు తెలియజేస్తూ ఉన్నాయి. Praise lord.
మరి అందుకే కీర్తన 29:1-2 వచనాలు చెప్పినట్లుగా, దైవపుత్రులారా, ప్రభావ మహాత్మ్యములను యెహోవాకు ఆరోపించుడి, యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి, ప్రతిష్ఠితములుగా ఆభరణములు ధరించుకుని ఆయనను ఆయన ఎదుట సాగిలపడుడి, ఆయన కొరకు కనిపెట్టుడి. ఎందుకంటే ఆయన తన రాకడలో తన బూరధ్వని వినిపింపచేసినప్పుడు వినబడవలసిన వారికి వినిపిస్తుంది. వారు భూమి మీద ఎత్తబడి, మరి భూమి మీద నుండి ఎత్తబడి ప్రభుతో కూడా కొనుపోబడతారు. ప్రేయస్లా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. మేము గ్రహింపలేని గొప్ప కార్యములను చేయు శక్తి గల దేవుడవు. ఆశ్చర్యకరముగా మీరు చేసే ఆ ఉరుము ధ్వని వంటి మీ స్వరాన్ని మేము వినునట్లుగా, మరి ఆ స్వరం కొరకు, ఆ స్వర గర్జన విని మీకు అనువుగా మమ్మను మేము మలుచుకొనున్నట్లు నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.